అందరికీ నమస్కారం. సంతృప్తిని మించిన సంపద లేదు. srimadabhagavatamలోని కథ సుధాముడు. సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మకు బాల్య స్నేహితుడు, సహాధ్యాయి. ఇతడు భూసురోత్తముడు, విరాగి, బ్రహ్మవేత్త, జితేంద్రియుడు, ఉత్తముడు, అన్నింటినీ మించి శ్రీకృష్ణునికి ఆప్తుడు. కానీ సుధాముడు చాలా భేదవాడు. చినిగిన బట్టలు కట్టుట చేత ఇతనికి కుచేలుడన్న పేరు వచ్చెను. అయినను కుచేలుడెన్నడూ తనకు ధనము లేదని విచారించలేదు. దీనుని వలె యాచన చేయలేదు. దైవప్రేరణచే తనకు కలిగిన దానితో సుఖముగా జీవించుచుండును. సదా బ్రహ్మనిష్ఠయందు ఉండెడివాడు. సంతృప్తి లేని ఎడల ధనవంతుడైనను దరిద్రుడని, సంతృప్తి గలవాడు బీదవాడైన ధనవంతుడేనని అనుకునేవాడు. అంతా ఆ సర్వజ్ఞుడే చూసుకుంటాడు అనుకునేవాడు. నేను నా స్నేహితుణ్ణి చూడాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. దైవ సన్నిధికి ఏగినప్పుడు రక్తహస్తాలతో పోరాదు. నాలుగు గుప్పెళ్ళు అటుకులు దొరుకునేమో చూసి రమ్ము అని వామాక్షికి చెప్పాడు. వామాక్షి భర్త అంగవస్త్రంలో అటుకులు కట్టి పంపింది. పరమాత్ముని దర్శనానికి ఉవ్విళ్ళూరుతూ సుధాముడు త్వర త్వరగా నడిచి ద్వారకను చేరెను. శ్రీకృష్ణుడు ఏ మందిరంలోనున్నాడని ద్వారపాలకులను ప్రశ్నించెను. వారు అన్ని మందిరంలో నుండునని చెప్పిరి. అష్టభార్యలున్నా కూడా ప్రతి ఇల్లాలి మందిరంలో తానే ఉండి శ్రీరామావతారంలోని ఏకని ఏకపత్ని వ్రతం అనే ఆదర్శాన్ని నిజం చేసిన కృష్ణస్వామి లీలలకు వందనం చేసిన సుధాముడు ఒక అంతఃపురం వద్దకు వచ్చాడు. అది రుక్మిణీదేవి మందిరం. సుధాముడు వచ్చాడని తెలియగానే శ్రీకృష్ణుడు పరిగెత్తుకుంటూ సింహద్వారం కడకేగి ఆనందపారవశ్యంతో సుధాముని కౌగిలించుకున్నాడు. ఇరువురు కన్నుల నిండా ఆనంద బాష్పాలు జాలువారాయి. శ్రీకృష్ణుడు సుధాముని హస్తం పుచ్చుకుని స్వయంగా అంతఃపురం లోపలికి తీసుకుని వెళ్ళాడు.
రుక్మిణీదేవి స్వర్ణ కలశంతో పవిత్రోదకం తెచ్చింది. శ్రీకృష్ణుడు తన హస్తములతో సుధాముని పాదములు కడిగి ఆ నీళ్లు తన శిరమును జల్లుకున్నాడు. అది చూచిన వారంతా ఆ జలమును తమ శిరస్సులపై కూడా చల్లుకున్నారు. పరమాత్ముడు తనకు సేవ చేయుట చూడలేని సుధాముడు శ్రీకృష్ణుని స్తుతించ స్తుతించాడు. తరువాత ఎంతోసేపు వారు ప్రియభాషములు ఆడుకున్నారు. శ్రీకృష్ణుడు సుధాముడు తెచ్చిన అటుకులు తిని, ఇట్టి అటుకులు నాకు చిన్నతనమున మా అమ్మ నాకు తినిపించేది, మరలా ఇప్పుడే తింటున్నాను అని అన్నాడు. మరునాడు సుధాముడు తన గృహమునకు వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు సుధామునికి ఘనముగా వీడ్కోలిచ్చాడు. సు సుధాముడు ఎంతో కష్టాల్లో ఉన్నా తనను ఏమీ అడగకుండా వెళ్ళిపోవడం చూసి శ్రీకృష్ణుడు సుధాముని సంతృప్తికి భక్తికి మెచ్చి సుధామునికి అనంతమైన సంపదనిచ్చాడు. సుధాముడు దారి అంతా శ్రీకృష్ణుని తలుచుకుంటూ తన ఇల్లు చేరుకున్నాడు. శ్రీకృష్ణుని దయ వల్ల తనకు సకల సంపదలు వచ్చినని తెలుసుకున్నాడు. సుధాముడు వామాక్షి ఆ సంపద తమది కాదని తలిచి బీదసాదలకు దానములు చేసినారు. ఎన్నెన్ని దానములు చేసినా ఆ అనంతనిధి కరగలేదు. అలా అనంత పుణ్యాన్ని ఆర్జించి ఆ దంపతులు కడకు కైవల్యం పొందారు. ఈ కథను బట్టి కొన్ని విషయాలు మనం గ్రహించవచ్చు. సంతృప్తి లేని వాని జీవనం దుఃఖమయం. సంతృప్తి ఉన్న ఎంత బీదవాడైనా ధనవంతుడే. అడిగే అవకాశం ఉన్నా తనకున్న దానితో తృప్తిగా ఉన్న సుధాముని మెచ్చి శ్రీకృష్ణ పరమాత్మ సుధామ దంపతులకి మోక్షాన్ని ప్రసాదించాడు. రెండు, స్నేహం యొక్క ఔన్నత్యం ఈ కథలో మనకి బాగా కనపడుతుంది. ఒక సత్పురుషుని స్నేహం కన్నా ఎక్కువైన ధనం ఏదీ లేదు. సుధాముడు శ్రీకృష్ణుల స్నేహం అద్వితీయం. మూడు, ఒక అతిథి పైగా పండితుడు వచ్చినప్పుడు వాణ్ణి ఎలా సేవించాలో శ్రీకృష్ణుడు ఈ కథలో మనకి చేసి చూపినాడు. సకల జీవరాశికి మోక్షప్రదాతైన శ్రీకృష్ణుడు సుధాముని కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన నెత్తిని చల్లుకున్నాడు. నిష్కలమైన భక్తి ఎలా ఉండాలో సుధాముడు మనకు చూపినాడు. నాకే కోరిక లేదు, నాకేది మంచిదో నీకే తెలుసు అనే నమ్మకం ఉండాలని సుధాముడు తెలియజేసినాడు. సర్వే జనా సుఖినో భవంతు.